జనసేన కాదు కామసేన అంటూ సోషల్ మీడియాలో బాగా ఒక వీడియో వైరల్ అవుతుంది జనసేన పార్టీ ఎమ్మెల్యేది. ఇది చూసిన తర్వాత మీరు మీ అభిప్రాయం ఏంటి?
ఏముందండి, వాళ్ళ మొదటి నుంచి వాళ్ళ నాయకుడి పరిస్థితి అదే, ఈయన పరిస్థితి అదే. ఆయన అంతా ఎక్కడ చూసినా కానీ పవన్ కళ్యాణ్ కూడా ఏదో ఆయన ద్వారంలో ఆయన చేసుకొని వెళ్ళిపోతాడు. వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా అదే ద్వారంలో నడుస్తున్నారు. ఏదో గురువు నడిచే అడుగుబాటల్లోనే ఈ శిష్యులు కూడా నడుస్తారు. ఎమ్మెల్యే ఏది మన కోడూరు రైల్వే కోడూరు ఎమ్మెల్యే గారు అయితేనే, ఆయన రాసలీలలు అయితేనేమి ఎక్కడ చూసినా బ్రహ్మాండంగా మొత్తం ఛానళ్ళు అయితేనేమి వీడియోలు అయితేనేమి ఎక్కడైనా వైరల్ అవుతున్నాయని అందరికీ తెలుసు.
రైల్వే కోడూరు.
ఎందుకంటే ఎక్కడ చూసినా ఆయన చరిత్ర బ్రహ్మాండంగా తెలిసిపోయింది. ఏదైనా అడ్వర్టైజ్మెంట్ అది తప్పు కానీ ఒప్పు కానీ ఆయనకు బ్రహ్మాండంగా అవుతుంది. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళందరూ ఎటు చూసినా ఆయన గురించి చర్చించుకుంటున్నారు. ఏపీ స్టేట్లో కూడా ఆయన గురించి ఎక్కడ చూసినా ఏ నలుగురు ఏ ముగ్గురు ఏ ఇద్దరు ఉన్న ఏరియాలో కూడా ఆయన గురించి చర్చించుకుంటున్నాడు. బ్రహ్మాండంగా ఆయన రాసలీలలు చేస్తున్నాడు. ఆయనకు సాటి మరి ఎవ్వరు లేరు. దానికి ఖండించడానికి పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు కానీ, మోడీ కానీ ఈ మూడు పార్టీల వాళ్ళు ముక్కొమ్మడిగా ఉండి కూడా ఒక్కరు కూడా ఆయన సస్పెండ్ చేసేది కానీ ఆయన మీద యాక్షన్ తీసుకోవడం కానీ ఎక్కడా ఏమీ లేదు. ఎందుకంటే నాయకుడు నడిచే నా బాటలోనే ఈయన కూడా నడుస్తున్నాడు కాబట్టి మా శిష్యుడు అనిపించుకొని ఆయనకు బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారు తప్ప ఆయన గురించి ఆలోచించి తప్పు అని చెప్పే ప్రసక్తి ఎక్కడ కనిపించలేదని నేను మనం చేసుకుంటున్నాను.
అంటే పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో మహిళలు అంటే చాలా గౌరవం, విలువలు ఇస్తాం మా పార్టీలో అని పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉంటారు.
పవన్ కళ్యాణ్ చెప్పడం ఏముంది, ఎక్కడ ప్యాకేజ్ ఎక్కువ వస్తే ఆ పక్క మాట్లాడతాడు. ఆ ప్యాకేజ్ వీరుని గురించి ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఏపీ స్టేట్లో చంద్రబాబు దగ్గర ప్యాకేజ్ తీసుకుంటాడు. ఆయన ఏం చెప్తే ఈయన అది చేస్తాడు, గురువు ఏం చెప్తే శిష్యుడు అది చెప్తాడు. అట్లాగనే ఈ దత్తపుత్రుడు చంద్రబాబుకు ఈయన దత్తపుత్రుడు కదా, అందుకని ఏమైనా పెద్ద ప్రాధాన్యత ఈయనకిస్తున్నాడు. దేనికోసం ఎక్కడైనా మహిళలను ఏమి చేసినా ఏం చూసినా ఎక్కడ చేసినా కళ్ళు మూసుకొని పోని చంద్రబాబు సలహా ఇస్తే అదేవిధంగా నడుచుకుంటున్నాడు. ఏపీ స్టేట్లో ఈయనను ప్రజలను లేడీస్ను ఎక్కడ చూసినా కానీ ఈయన మర్యాదపూర్వకంగా చూసిన దాఖలే లేవు. ఇది ఒక్కటి ఆయనకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఈ రాసలీలలు చేసేటువంటి ఎమ్మెల్యేల పైన యాక్షన్ తీసుకోకపోతే తిరిగి మేము వైఎస్ఆర్సీపీ గట్టిగా స్పందిస్తుంది. లేడీస్ అంతా ఏకమై ధర్నాలు ఖచ్చితంగా చంద్రబాబు ఇంటి ముందు, పవన్ కళ్యాణ్ ఆఫీస్ దగ్గర కూడా చేయడానికి సంసిద్ధమైనవి. బీ కేర్ఫుల్, ఇప్పటికైనా జాగ్రత్త పడి నువ్వు వాళ్ళని సస్పెండ్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ మీద తిరుగుబాటు స్టార్ట్ అవుతుందని మాత్రం నేను మనవి చేసుకుంటున్నాను. Thank.